ప్రతిసారి ఆనవాయితీగా చేస్తున్న కార్యక్రమానికి మరి కష్టపడుతున్నటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా నా అభినందనలు. మరి ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఈ క్యాలెండర్ ఉంటే మరి మన అడ్రస్లు కానీ మనకు ఉన్నటువంటి పరిచయాలు కానీ కొంత పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. మరి నా గెలుపులో మీరు కూడా పాత్రులైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా మరోసారి అభినందనలు తెలియజేస్తూ, మరి మీ అందరూ కూడా ఐకమత్యంగా మరి అన్ని కార్యక్రమాలు విజయవంతం చేయడానికి నా వంతుగా నా పూర్తి సహకారం అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
కోరిక మేరకు ఉండి వాళ్ళని సాగనంపడం జరిగి కొంచెం లేట్ అయింది, దాన్ని మరొక్కసారి మన్నించాలని కోరుతున్నాను. అలాగే ఇటు కార్యక్రమం దిగ్విజయంగా చేస్తున్నందుకు మీకు మరొక్కసారి ధన్యవాదాలు చేస్తూ, కాలం పద్మశాలి వాస్తవంగా మన బాలాజీ అన్న గారు అన్నట్టు కాలమాని చాలా ఎంతో ఉపయోగకరమైంది. అందులో వివిధ ప్రకటనల ద్వారా, అంటే మన కులస్తుల ప్రకటనల ద్వారా వివిధ వృత్తుల వాళ్ళు కావచ్చు, వివిధ బిజినెస్లు చేస్తున్న వాళ్ళకు అందరినీ ఒక క్యాలెండర్ చూడగానే మన వివరాలు, మన వాళ్ళు ఏ ఏ దానిలో పనిచేస్తున్నారు, ఏదైనా ఒక వస్తువు కొనాలన్నా లేకపోతే నేను అన్నట్టు సంబంధాలు కావాలనుకున్నా కూడా కాలమాన ప్రకారంగా చూసుకొని దానిలో ఏదైతే అడ్వర్టైజ్మెంట్ మన వాళ్ళు ఉంటారో దాని ప్రకారంగా ముందుకు పోయి మన బిజినెస్ డెవలప్మెంట్ చేసుకోవచ్చు. అలాగే వివిధ కుల బంధువులందరూ ఏకమై ఇలాంటి కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి మంచి అవకాశం ఉంటుంది. అలాగే పద్మశాలి సంఘం నా ఎన్నికల్లో కూడా ఎంతో వ్యయ ప్రయాస గురించి నాకు అందరూ కొన్ని గెలిపించి అవకాశాన్ని మనకు ఇచ్చినందుకు మరొక్కసారి కూడా మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇది కాలమాన ఆవిష్కరణకు అలాగే ఇచ్చేసిన మరియు మళ్ళా మేము నూతన సభ్యత్వము అనుకున్నాం. నూతన సభ్యత్వం కూడా మొదలు పెడుతున్నాం, 100 రూపాయల సభ్యత్వము. అలాగే ఎవరైనా మన సభ్యత్వం తీసుకొని వాళ్ళు ఇదివరకు ఉంటే ఖచ్చితంగా వాళ్ళు తీసుకోండి. అలాగే 85% జిల్లాకే ఇస్తున్నాము. ఆ 100 రూపాయల సభ్యత్వంలో 85% జిల్లా వరకే చెందుతుంది. ఒక 15% మాకు ఇస్తున్నాము. అలాగే శాశ్వత భవన నిర్మాణం కోసం కూడా హైదరాబాద్లో 11,000 రూపాయల సభ్యత్వం కూడా స్టార్ట్ చేసినాం. వాళ్ళ స్థల సేకరణ తర్వాత భవన నిర్మాణంలో వాళ్ళ పేరు ఖచ్చితంగా దానిపైన లిఖించబడి ఉంటుంది. అలాగే 11,000 రూపాయల సభ్యత్వం తీసుకుని ఎవరైనా ఉంటే వాళ్ళు శాశ్వత స్థల సేకరణకు నిధులు కూడా ఇచ్చి హైదరాబాద్లో భవన నిర్మాణానికి సహాయపడతారని మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు.
జై మార్కండేయ! జై మార్కండేయ!
జిల్లా క్యాలెండర్ ఆవిష్కరణ. వాళ్ళు స్టేజ్ ముందుకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.